వాక్యం వినేటప్పుడు ఎందుకు మనము జాగరూకులమై వినాలి అంటే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. వందింపబడుతున్న గొర్రెపిల్ల అని అంటే స్తుతింపబడుతున్న గొర్రెపిల్ల మన యేసయ్య అని అర్థం. వధింపబడుతున్న గొర్రెపిల్ల అంటే చంపివేయబడుతున్న గొర్రెపిల్ల మన యేసయ్య. అవునా? ఎస్. వందించడం అంటే స్తుతించడం, వధించడం అంటే చంపటం. చూడండి, స్తుతికి చావుకి మధ్య చాలా వ్యత్యాసం. అదేవిధంగా ఈ రోజు కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ చెప్తున్న సత్యమైన పలుకులు అర్థం చేసుకోకుండా అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు ఇదిగో ఎవరో మధ్యలో వచ్చి సంఘాన్ని వర్గాలుగా చీల్చివేసి చెప్తున్న వాక్యాలు వినసొంపుగా వింటున్న ప్రియమైన బిడ్డ, వాక్యము వినమ్మా, జాగరూకులై ఉండమ్మా. నీకు ఇష్టమైన వాక్యము, నీకు ఇష్టమైన వ్యక్తులు వాక్యం చెప్తున్నారని కాదు, సత్యమైన పలుకులైన యేసయ్య చెప్తున్న బోధన మనం అర్థం చేసుకోగలగాలి. అందుకే ఎవరిని అనుసరిస్తున్నావు, అదేవిధంగా ఎవరిని అనుసరించమని నువ్వు చెప్తున్నావు, చాలా జాగరూకులమై మనం ఉండాలి. ఎందుకంటే మనం విశ్వాసంలో బలపడినప్పటికీ మరి వేరే వాళ్ళు విశ్వాసంలో బలపడకపోతే మన నోటి మాటలు విని బిడ్డలు పక్కదారి గుండా వెళ్ళిపోతారు. ఇదిగో నిజమైన ద్వారమైన ఏసయ్య ద్వారము, ఏసయ్య మార్గం గుండా రారు. కాబట్టి మనం చెప్పే మాట ప్రతీది కూడా పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా మాత్రమే రావాలి అని మనం ప్రార్థించుకోవాలి. ప్రియమైన బిడ్డ, ఈ వాక్యము అనేకులకి అవసరమని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. ఏం వింటున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? వాక్యం ఎలా అర్థం చేసుకుంటున్నావు? ఇదిగో వాక్యం అర్థం చేసుకోవడం కాదండి, ఆ వాక్యంలో ఉన్న పరమార్థాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిచయం చేస్తున్నప్పటికీ మనం త్రోసిపుచ్చుతున్నాము. అంత మాత్రమే కాకుండా వాక్యాన్ని అపార్థం చేసుకుంటున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు.